నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో గల గర్షకుర్తి గ్రామం నుండి భారత జనతా పార్టీ అధినేత, ప్రస్తుత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ జగిత్యాలలో చేపట్టినటువంటి విజయ సంకల్ప సభకు గర్మకుర్తి నుండి బీజేపీ కార్యకర్తలు భారీ సంఖ్యలో బయలుదేరారు. మండల బీజేపీ మండల అధ్యక్షులు కోలా అశోక్ నరేంద్ర మోడీ జిందాబాద్ అంటూ నినాదాలతో బస్సుల్లో ప్రయాణం కొనసాగించారు.
బీజేపీ బీజేపీ బండి సంజయ్ కుమార్ నాయకత్వం, బండి సంజయ్ కుమార్ నాయకత్వం, narendra modi గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. బీజేపీ భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, రామ్ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
narendra modi గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ నాయకత్వం, జై శ్రీరామ్.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై శ్రీరామ్.